బ్యాటరీ డౌన్ పక్కన ఉండండి పోలే పక్కన ఫైర్మో చెప్పి చెప్పి నవ సార్ రా ఎనకాల్ బా ఏయ్

没有。 పోలీస్ స్టేషన్ పరిధిలోని కొత్త బూజుబల్లిలోని ఎస్టీ కాలేజీలో ఉంటున్న ఒక మైనర్ గర్ల్ వన్ ఇయర్ తండ్రి ఇయర్స్ అమ్మాయిని వాళ్ళ తండ్రి జనరల్ ఫస్ట్న ఆ విలేజ్కి వెళ్ళి ఆ అమ్మాయితో పాటు వాళ్ళ అమ్మతో పాటు అంటే ఆ అమ్మాయి వాళ్ళ అమ్మమ్మ అతని యొక్క అమ్మ ముగ్గురు కలిసి చికెన్ తీసుకొని ఆ అది పాలన ఒత్తుడు అమ్మాయిని బలవంతంగా ఆ దగ్గరలో ఉన్న మామూలుదోములు లేని తీసుకొని పోతుంటే ఒక లమ్మ అడ్డుపడింది వాళ్ళమ్మను బాగా కొట్టి తరిమేసి అక్కడి నుంచి వెళ్ళి ఆ పాప పైన ఆగాయకం చే చేశాడు లోపు ఆమె వాళ్ళ బంధువులు నింపు వస్తే వాళ్ళ బంధువులు ముందర ఆ అమ్మాయి ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది తర్వాత ఇంటికి వెళ్ళినాక జరిగిన సంగతి చెప్తే దాంతో వాళ్ళ నాన్నమ్మ వచ్చి ఈ విషయంపై ఫిర్యాదు చేయడం జరిగింది ఇందులో ఇతను ఆ పాప చనిపో పుట్టినప్పుడే వాళ్ళ మదర్ చనిపోయిన తర్వాత ఇతను చౌడేపల్లి బోయకొండ గంగమ్మ అక్కడికి వెళ్ళి టెంపుల్ దగ్గర అక్కడ ఉన్న ఎస్టీ అమ్మాయిని పెళ్ళి చేసుకుని అక్కడే ఉండిపోయినాడు వాళ్ళ నాన్నమ్మ మాత్రం ఆ అమ్మాయిని వాళ్ళ కూతురి ఇంట్లో పెట్టుకొని పెంచుకుంటూ ఉండింది ఇక ఎప్పుడో ఒకసారి వన్ ఇయర్స్ టూ టూ ఇయర్స్ వచ్చిపోయేవాడు మొన్న జనరల్ బస్ సందర్భంగా అన్ని ఏదో ఎప్పుడూ వచ్చి తీసుకోకపోవడం ఈ రకంగా అఘాయతను పాల్పడ్డాడు ఈరోజు ఇన్స్పెక్టర్ గారు దర్యాత్రలో భాగంగా అరెస్ట్ చేయడం జరిగింది వీనిపైన అన్ని రకాల సాక్ష్యాధారాలు సేకరించాము ఈరోజు రిమాండ్ తగ్గిస్తున్నాము ఇప్పుడు కేసు ప్రభుత్వానికి కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది ఆల్మోస్ట్ ఈ ఈరోజు ఎస్పీ కలెక్టర్ ఆఫీస్ పంపడం జరిగింది కూడా మంచి అమౌంట్ ఇవ్వడం ఇవ్వడం జరుగుతూ ఉంది మాట్లాడితే పాపకు కావాల్సిన ఆరోగ్యానికి అయితే ఏముంది నెక్స్ట్ ఫ్యూచర్కి అయితే ఏముంది ఆ పాప అన్ని సహాయ సహకారాలు గవర్నమెంట్ వైపు నుంచి అందుతున్నాయి ప్రస్తుతానికి ఇవ్వండి ఆ ఫ్లాన్ అమౌంట్ కూడా ఆ అమ్మాయికి శాంక్షన్ చేయడం జరిగింది అని మాకు కలెక్టర్ ఆఫీసర్ తెలిసింది ఇంకా కూడా అమ్మాయికి సహాయ సహకారం అందించి ఆ అమ్మాయి భవిష్యత్తు బాగుండేలాగా అన్ని రకాలుగా చూసుకొని చెప్పి నాకు ఆర్డీఓ గారికి అందుకే గవర్నమెంట్ దగ్గర నుంచి కలెక్టర్ దగ్గర నుంచి ఎస్టీ గారి నుంచి ఇన్స్ట్రక్షన్ రావడం జరిగింది ఇందులో కఠినమైన శిక్షలు ఉంటాయి జీవి కాల శిక్షతో పాటు చిన్న చిన్న మైండ్ పెట్టినప్పుడు మానసిక శిక్షణ అమ్మాయికి బాగానే ఉంది బట్ మెంటలీ డిస్టర్బ్ ఉంటుంది ఆ అమ్మాయి చిన్న అమ్మాయి అందులో తగ్గేతర ఉన్నప్పుడు ఆ మానసిక స్థితి వర్ణిం చేయడానికి చెప్పడానికి వీలు కాని స్థితి ఉంటుంది ఆ మెంటల్ షాప్లో చాలా సఫర్ అవుతూ ఉంటుంది ఒకటే ఇతను బాధ్యత చనిపోయినప్పటి బాధ్యత లేకుండా ఆమెతో ఆ అమ్మాయితో ఎటువంటి అనుబంధం లేకుండా ఉన్నాడు